కనాలి. అరే.
పేపర్ మీద ఎట్లా పడ్డారో ఇది కట్ట డాల్ అంటారు. ఇట్లా సింగ్ సింగ్ అంటారు. దీంట్లో పెట్టి మడత పెట్టాలి ఫ్రెండ్స్.
అయ్యో, నాది నాది. వద్దు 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 వద్దు. ఇయ్యన్, నాది ఇది. నాది. వద్దని చెప్పిందా అల్లరి?
నాలుగు దిక్కులు ఇట్లా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
లే అన్నయ్య, లే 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 అని. టైం అవుతుంది, లే అను. నువ్వు కూడా లే అను. అన్నయ్య లే అను. స్కూల్కి పోతూ లే అను. అది అది. అయ్యో, లేచలేడారా? లే అంశులు, లే, గెటప్ గెటప్ కొట్టు. వద్దు, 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 వద్దు. వద్దు, మెల్లగా మెల్లగా, స్లో. వద్దు, నో. లే అను అంశులు, అన్నయ్య లే, టైం అవుతుంది, మనం పోదాం లే అను. నువ్వు కూడా పోతావా చిన్న పాప స్కూల్కి? వద్దు, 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 అటు ఇటు ఇచ్చేస్తారు. వద్దు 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 వద్దు. లేస్తలేడా? లేస్తలేడా? లేవనంటే లేరాదురా అంశులు. అగో చూడు, చెల్లె ఎంత మంచిగా లేపుతాందో నేను. లే లే అను, లే లే. వద్దురు, దెబ్బ దెబ్బ తాకుతుంది అన్నయ్యకి. వద్దు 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 అని చెప్పిందా అల్లరి? నో. ఇదా ఇంగో చిన్ని పాప, ఏమైంది? నాది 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 నాది. అచ్. అరే, రే, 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 తీసుకున్నావారా?
మళ్ళీ నాది, మళ్ళీ నాది. ఉచ్, ఉచ్. ఆ, ఆ. ఇయ్యను, నాది ఇది. ఇయ్యను. ఎందుకు ఇయ్యాలి? ఇయ్యను, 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 ఇయ్యను అని చెప్పానా? నాది, నాది, నాది. ఆ, ఇయ్యను. Go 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 go.
Hi friends, నేను కప్ప తయారు చేస్తాను. పేపర్తోనే ఫ్రాక్ తయారు చేస్తున్నా ఫ్రెండ్స్.
మీరు కూడా చేసుకోండి.
మీరు కూడా చేసుకోండి.
చెప్పేట
మనం ఇప్పుడు ఒక సూపర్ హీరో కప్ప చేద్దామా?
నువ్వు కొద్దిగా జరుగు.
హాయ్ ఫ్రెండ్స్, ఇట్లా 3 4 దిక్కులు ఇట్లా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, సరేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇక్కడ కూడా ఇట్లా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా కూడా సేమ్ టు సేమ్ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు సేమ్ టు కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని ఇలా ఇలా కట్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని దీంట్లో పెట్టి మడత పెట్టాలి ఫ్రెండ్స్.
అంశులు అయిపోయింది నాది.
ఇది అయిపోయిందా? నాకు ఎంత ఫాస్ట్ అయిపోతుందా? నీకన్నా నాదే అంత సేమ్ లేదు, నీదన్నా నాకే అయిపోతుంది.
అవునా?
ఇప్పుడు చూడు,
చూద్దాం ఎవరు ఫాస్ట్ చేస్తారో చూద్దాం, ఓకేనా?
దీన్ని ఇట్లా చేస్తున్నామంటే అయిపోయింది. చూసిలా, ఇది కట్ట డాల్ అంటారు, ఇట్లా సింగ్ సింగ్ అంటారు. దాదా నువ్వు ఎంత ఫాస్ట్ అయిపోయిందో చూడు.
నేను ఫ్రాగ్ చేస్తున్నా, అదేంటి మరి?
ఇప్పుడు నేను వైట్ కాల్ చేస్తా, వైట్ ఉంటుంది అది.
ఓకే, ఇదిగో అంశులు, నువ్వు ఇటు సైడ్ కూర్చో, నా సైడు.
ఇదిగో ఈ రెండు కాళ్ళు, ఇంకా పెద్ద కాళ్ళు చేస్తా, 3 కాళ్ళు అవుతాయి.
ఓకే,
దాదా నా స్ట్రింగ్ అయిపోయింది, నా స్ట్రింగ్ అయిపోయింది.
ఇక చూడు,
బాగుంది బేటా, అంత ఫాస్ట్ ఎట్లా చేసినావురా?
ఎందుకంటే స్ట్రింగ్ ఫాస్ట్ అయిపోతుంది కదా. ఇవాళ అందరూ చూసినప్పుడు ఇట్లా
ఏ చూడు లెగ్స్ రెడీ అయినాయి.
నీకన్నా నాదే ఫాస్ట్ అయిపోయింది చూడలేదా?
అవును బేటా, ఇదేంటి ఏరోప్లేన్ లెక్కున్నది మరి?
ఏరోప్లేన్ లెక్క కాదు, ఇది స్ట్రింగ్ ఏరోప్లేన్ లా ఉంటాయి.
ఇగో
ఏమిగా గట్ల వేస్తున్నాయి?
ఆగు, ఇంకా వేయాలి, సగమే ఉన్నది.
బాబా నేనన్నా నాకు నేనే ఫాస్ట్ అయిపోయినా, ఫాస్ట్ అయిపోలే.
ఒక కన్ను ఇక్కడ, ఒక కన్ను, ఓకేనా?
ఓకే
జరుగు కొద్దిగా, జరుగు బేటా. ఇప్పుడు నీ దగ్గర జంప్ చేస్తుంది కప్ప, సరేనా? నువ్వు అక్కడ ఉండు, నా సైడ్ తిరుగు. రెడీయా?
రెడీ.
ఏయ్ లే,
ఇప్పుడు నేను
ఇట్లా
అరే
ఇలా కొస్స కనాలి అను.
ఈడ
అది అగ్గో చూసినారా?
బాబాయ్ చూసినావు, నా నీకన్నా పొగడే వచ్చింది.
కొస్స కనాలి, కొస్సకు కొస్సకు. అది
బొమ్మ చూసినా ఎట్లా అన్నారా?
ఇప్పుడు జంపింగ్. ఓకే రెడీయా? నువ్వు భయపడాలి. రెడీయారా?
రెడీ.
సరే, నీ మీద జంప్ చేస్తుంది.
అబ్బా
ముందట ముందట పోతుంది, వెనక అనాలి, సరే?
నీ కప్ప నీకు
జరుగు జరుగు జరుగు. కొత్తగా అనాలి, ఇలా కొత్తగా. అది
వామ్మోయ్
ఎట్లుంది కప్ప?
చూడు, దిగా ఎక్కుతా, దిగా పెన్నెక్కిస్తా నేను ఈసారి. అమ్మో చేద్దాం ఒకటి ఒక పాము చేసి
పాము టైం పడుతుంది, వద్దు. వాళ్ళు కలర్లు వేసింది ఒకసారి ఇట్లా ఎగిరి చూద్దాం ఎట్లుంటుందో, వస్తుందా లేదా. అరే
ఈ గీతనే దాటిపోయింది.
ఆ గీత నుంచి ఇక్కడికి జంప్ చేపిరా. కొత్త కనాలి.
నువ్వు చూసినావా పేపర్ మీద ఎట్లా పడ్డారా?
అరే అవును బేటా.
Jumping power, slinging power, squaring.